గౌరవ గోవర్ధన్ గారికి, గౌరవనీయులు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, రైతు మరియు కోఆపరేషన్ కమిషన్ మెంబర్ గౌరవనీయులు చివటెంకన్న గారికి, గౌరవనీయులు సింగిల్ విండో చైర్మన్ గుడ్పాటి శైలి గారికి, గౌరవనీయులు మార్కెట్ కమిటీ చైర్మన్ గిరిధర్రెడ్డి గారికి, గౌరవనీయులు వైస్ చైర్మన్ బిఎన్ గారికి, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అనుబంధ సంఘాల అధ్యక్షులకు, ముందున్న నా అన్నదమ్ములకు, గౌరవ పత్రికా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. నా ఎన్నిక ఎక్కడ ముగిసిందంటే ముఖ్య మన పేరు రామ్కోటి. నా ఎన్నికల ప్రచారం రామ్కోటి ఇక్కడ ముగిసింది. నేను గెలిచినాక మళ్ళీ రామ్కోటి ఇంటికి పోయి, అవునా రామ్కోటి పోయి ఆ చెల్లెలు నన్ను దీవించి, అన్న నువ్వు మళ్ళీ గెలిచి వస్తే గెలిచి మా ఇంటికి రా అని చెప్పింది. అలా పోయి వాళ్ళకి మంచిగా బట్టలు పెట్టి, అందుకనే ఇప్పుడు నాయక్ సాబ్ పడితే జ్ఞాపకం వచ్చి రామ్కోటి చెప్తాను. ఇక్కడ వచ్చిన మీ అందరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. నిజంగా కూడా ఇది నేను అనుకోని ఈ నియోజకవర్గానికి ముఖ్యమంత్రి వస్తాడా అని సందర్భం వచ్చింది. ముఖ్యమంత్రి గారిని నేను రిక్వెస్ట్ చేసిన, సన్నబియ్యం కార్యక్రమం గౌరవనీయులు గౌరవ సివిల్ సప్లై శాఖ మాత్యులు మరియు నీటిపారుదల శాఖ మాత్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి నియోజకవర్గంలో పెట్టారు. నా నియోజకవర్గం ఎస్సీ రైతుల నియోజకవర్గం, పేదలున్న నియోజకవర్గం, చిన్నకారు సన్నకారు రైతుల నియోజకవర్గం కనుక ఇక్కడ పెట్టమంటే సీఎం గారు దానికి అంగీకరించారు. ఈ సందర్భంగా సీఎం గారికి, సహకరించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్కు నేను నిండుగా శుభాకాంక్షలు తెలియజేస్తాను. ఇవాళ టైం ఇచ్చినంత మంచిగా ఉంది, కానీ మనం ఇవాళ దగ్గర దగ్గర 50 నుంచి 60 వేల మందిని కదిలించాలని మనం ప్రణాళిక పెట్టుకున్నాం. 60,000 మందిని మనము తుంగతుర్తి దెబ్బ చూపెట్టాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకోసం ప్రతి కార్యకర్త, ప్రతి నాయకుడు, చెల్లెళ్ళు అందరూ కూడా జట్టు కట్టి ఊర్లకు ఊర్లు కదలాల్సిన సందర్భం. ఇంతకుముందు ముఖ్యమంత్రి వస్తే ఏదో ఎన్నికలప్పుడు వచ్చి చేస్తుంటారు, కానీ ఇప్పుడు ఎన్నికలు లేవు, ఏం లేవు. అయినా కూడా ముఖ్యమంత్రి గారు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డ్స్ ఏవైతున్నాయో రాష్ట్రానికి మొత్తం సప్లై చేయడానికి తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి అడ్డగా పోతుంది. అది మనం చాలా గర్వపడాలి. అందుకోసమనే సోనా ఎక్కడ పోయినా రేపు వస్తున్నావు దాదా. అయితే నేను తెలంగాణ ఉద్యమంలో ఉద్యమం చేసే సందర్భంలో ఇదే వాళ్ళు, ఇదే మీటింగ్, ఇదే సోనా, ఈ ఓనర్ సోనా కదా.